ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రియమైన దేవుని పిల్లలందరికీ నా యొక్క వందనాలు. నా పేరు ఎస్ విక్టర్ తేజ. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం మనిషికి చేసిన నేరానికి ఉరిశిక్ష, క్షమాభిక్ష. ఈరోజు ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాలకు ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ దేశాలకు ఎక్కువ రాబట్టి చెప్పిస్తుంది మద్యం. మద్యం త్రాగడం అనేది వాళ్ళే, తాగిన తర్వాత డ్రైవ్ చేసి శిక్షించేది వాళ్ళే, మద్యం తాగిన తర్వాత నేరం చేసి ఉరిశిక్ష విధించేది వాళ్ళే. అయితే ఆ దేశాలకు ఎక్కువ రాబట్టి చెప్పిస్తుంది మద్యం కదా. అందుకు కొన్ని దుకాణాలు ఏర్పాటు చేశారు. అవి రేషన్ దుకాణాలు అంటున్నారా? కాదు, అన్ని ప్రభుత్వ సారా దుకాణాలు. అదేమైనా పనకన ప్రభుత్వ సరఫరా చేయడానికి చెప్పండి. ఆ దుకాణాలు తాగిన తాగిన మైకంలో నేరం చేసి ఉరిశిక్ష విధిస్తారంట. అసలు తాగిన వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి బైబిల్ చూడండి. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై మూడు వచనాలు. ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడుటకు తల తలలాడుచుండును, రుచి చూడకము, దాని వైపు చూడకము, పిమ్ముట వలె సర్పం వలె కాటువేయును, విపరీతమైన నీ కన్నులు కనబడుటకు ఈ వెర్రి మాటలు పలుకుదువు. అసలు తాగిన వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి బైబిల్ బైబిల్ చెప్తుంటే నీ వెర్రి వాడు అని చెప్తుంది. మీకు అందరికి తెలుసా, ప్రపంచంలో అందమైన నడక క్యాట్ వాక్. దానికంటే అందమైన నడక ఏంటో తెలుసా? అది ఒక త్రాగుబోతు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నడవగలదు. ప్రపంచంలో ఏ సుందరి అలా నడవగలదు. ఒకవేళ అదే టైమున ఆకాశం నుంచి మెరుపు వస్తే ఎవడ్రా అక్కడ నన్ను ఫోటో తీసింది, ఒక్కసారి చెప్పింటే మంచి స్టిల్ ఇచ్చేవాడు కదా అంటాడు. ఈడ ఈడ వెర్రి మాటలు పలికేలా చేసింది ఎవరు? నేడున్న ప్రభుత్వాలు ఈ మనిషిని తప్పు చేయలేక చేసింది ఎవరు? నేడున్న ప్రభుత్వాలు తప్పు చేసేవాడు కాదు, తప్పు చేయడానికి కారణమైన కూడా శిక్షించాడు. తప్పు చేసేవాడు వీడైతే వాడు వాని కారమైన వాడు ప్రభుత్వం కాదు. తాగి హత్య చేసే వాని ఉత్తమిస్తే మళ్ళీ ప్రభుత్వం ఏం చేయాలి? శిక్షించాలా వద్దా చెప్పండి? ఇది న్యాయమా కాదా? కనుక దేవుని మనం ప్రేమించి మన తప్పు చేయకుండా ఉండాలని బైబిల్లో ఒక్క మాట రాయబడింది. యెషయా యాభై యుద్ధం రెండవ వచనం. ఆహారం గాని దాని కొరకు మీరెలా చెదరు, సంస్కృతి కలజను గాని దాని కొరకు మీ కష్టతము ఎందుకు వాయపరిచిరి? నా మాట జాగ్రత్త ఆలకించి మంచి ప్రయత్నము పూజించండి, ప్రాణము సారమయ్యండు సంగియండి. ఆహారం గాని దాని కొరకు మీరంటే రమ్మ గుట్కా, బాంది, బీరు, విస్కీ ఆహారంగానే దాని కొరకు మీరెందుకు డబ్బులు ఖర్చు పెడతారు? మీరెందుకు కష్టతమిస్తున్నారు? ఈ ప్రకృతిలో మంచి ఫలాలు ఉన్నాయి, మంచి పదార్థాలు ఉన్నాయి, మంచి ఆహారం ఉన్నాయి. వాటిని సంగియండి. మనిషిని మార్చేలా తప్పు తప్పు తీయడం కాదు. ఈ సమయంలో మార్చాలంటే బైబుల్ చదవాలి. బైబుల్ తప్ప మనిషిని మార్చేది మరే లేదు. కాబట్టి తప్పు చేసింది తప్పు చేసినందుకు ఈ తప్పుడు ప్రపంచానికి మీ పిల్లలను దూరం చేయాలని కోరుతున్నాను. Thank you. అందరికీ వందనాలు.